ఒక కథ మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. హెన్రీ కోట ముందు నిలబడి మధురమైన పాటలు పాడుతూ తన రోజులు గడిపాడు. దారిలో వెళ్లే ప్రజలు తన సంచిలో డబ్బులు వేసేవారు. కోట యొక్క అధికారి హెన్రీ పాటలు వలన చాలా సంతోషిస్తూ తన ప్రయత్నాలకు.
ఒకరోజు ఆ కోట యొక్క యజమానురాలు మరణించింది. నన్ను ఇకనుండి ఈ కోట ముందు నిలబడి డబ్బులు కొరకు పాటలు పాడటానికి అనుమతించరేమో అని హెన్రీ భయపడ్డాడు. అనుకున్నట్టుగానే అతడు పాడటం ప్రారంభించిన వెంటనే ఒక న్యాయవాది క్రూరముగా చూస్తూ కోటలో నుండి బయటకు వచ్చి, ఓయ్ నువ్వు అని పెద్దగా అరిచాడు.
హెన్రీ భయపడి పొదలలో దూరాడు. అతడు ఒక పగలు మరియు రాత్రి ఆ పొదలలో దాక్కొనియున్నాడు.
మరుసటి రోజు హెన్రీ బయట నిలబడి పాట పాడాడు. పూర్తిగా పల్లవి పాడటం ముగించకుండానే ఆ న్యాయవాది పరుగున హెన్రీని అరుస్తూ వచ్చాడు. అప్పుడు హెన్రీ ఒక చెట్టు ఎక్కి ఒక పగలు మరియు రాత్రి ఆ చెట్టు కొమ్మలలో దాక్కున్నాడు.
హెన్రీ భోజనము కొరకు డబ్బులు సమకూర్చుకోవాలని ఆశతో కొన్ని వారాలు ఆ కోట ముందు నిలబడి పాడటానికి ప్రయత్నం చేశాడు. కాని ప్రతిరోజూ ఆ న్యాయవాది బయటికి వచ్చి హెన్రీని అరవడం వలన హెన్రీ పారిపోయి దాక్కుంటూ ఉన్నాడు. అయితే ఒకరోజు హెన్రీ కోట ముందు నిలబడి పాడటానికి ప్రయత్నం చేశాడు. అతను చాలా రోజుల నుండి భోజనం చెయ్యక బలహీనంగా ఉండటం వల్ల తన స్వరము ముందు ఉన్న స్వరము కంటే చాలా మధురంగా ఉంది. ఆ న్యాయవాది పరుగున కోటలో నుండి బయటికి వచ్చి, ఓయ్ నువ్వు అని పెద్దగా అరిచాడు. హెన్రీ పారిపోవడానికి ప్రయత్నం చేశాడు కాని అతని బలహీనత వలన సొమ్మసి.
హెన్రీ ఒక అందమైన గదిలోని పెద్ద పడకమీద నిద్రలేచాడు. న్యాయవాది అతన్ని చూశాడు. నేనెక్కడ ఉన్నాను అని హెన్రీ న్యాయవాదిని అడిగాడు. నువ్వు నీ పడక గదిలో నీ కోటలో ఉన్నావు అని న్యాయవాది అన్నాడు. నేను నీకొక విషయం చెప్పడానికి ఎప్పట్నుండో ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కోట యజమానురాలికి నీ స్వరమంటే చాలా ఇష్టం. ఆమె చనిపోయినప్పుడు ఆమె ఇల్లు మరియు ఆమె ఆస్తి మొత్తం నీకు ఇవ్వమని చెప్పింది. హెన్రీ ఆశ్చర్యపడ్డాడు. ఏంటి? గత వారాలుగా భోజనం కొరకు బయట నిలబడి భిక్షమడుక్కొని ఈ ఇంటిని సంపాదించుకున్నానా? పుష్కలమైన ఆహారము మరియు ఒక పెద్ద మెత్తటి పడక ఉన్న ఇల్లు? అవును, నీకు ఇష్టమైనప్పుడు ఈ ఇంటిలోనికి వచ్చి నీ స్వాస్థ్యమును సంతోషంగా అనుభవించవచ్చు అని న్యాయవాది చెప్పాడు. హెన్రీ యొక్క హృదయము కృతజ్ఞతతో బ్రద్దలవడం వలన సంతోషముతో నవ్వుకుంటూ పైకి ఎగిరి గంతేసి తన పడకమీద నాట్యం అంటే.
ఈ రోజున మీలో ఎవరికైనా భోజనం కావాలన్నా, లేక వర్షమునకు తడవకుండా నివసించడానికి ఆశ్రయం కావాలన్నా, లేక కలిసి పాట పాడటానికి మంచి స్నేహితుడు కావాలన్నా మీరు చేయవలసినదేమిటంటే హెన్రీ కోటకు వెళ్ళండి. హెన్రీ ఎల్లప్పుడూ తన తలుపును మరియు తన హృదయమును విశాలముగా తెరిచి ఆహ్వానిస్తుంటాడు.